హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు నేను వేసిన బుజ్జి ముగ్గు, రెండు చుక్కల ముగ్గు నచ్చితే కామెంట్ చేయండి. ఇక ఈరోజు మన స్పెషల్ రెసిపీ నోరూరించే పాయసం. స్వీట్ ఇష్టపడే వాళ్ళకైతే అమృతమే అనుకోండి. హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉండి తినటానికి ఏదో ఒకటి రోజు అడుగుతూనే ఉంటారు. అలాంటప్పుడు ఇలా సింపుల్గా పది నిమిషాల్లో పాయసం చేసి ఇచ్చేయండి, హ్యాపీగా తింటారు. వెరీ హెల్తీ కూడా. పైగా ఈ ఎండలకి తింటే ఒంటికి చలువ చేస్తుంది కూడా. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఆరోగ్యానికి మంచిది. మామూలుగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను. మరి ప్రాసెస్ ఏంటో వెంటనే చూసేద్దామా? పాయసం కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక పెద్ద గ్లాసు నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్ళని హై ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలి. అలా మరుగుతున్న నీళ్ళలో గంట పాటు నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని చక్కగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. సగ్గుబియ్యం సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులో నేతిలో వేయించుకున్న సేమియాని వేసుకోవాలి. ఒక గుప్పుడు సేమియా అయితే సరిపోతుంది. అన్నట్లు మన ఛానల్లో స్వీట్ చేసి చాలా రోజులు అయింది కదా. ఇలా ఒకసారి కలిపేసి వదిలేస్తే సేమియాను సగ్గుబియ్యం రెండు ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో నానబెట్టి పొట్టు తీసిన పదిహేను నుంచి ఇరవై బాదం పప్పుని తీసుకొని ఇప్పుడు ఈ బాదం పప్పులో కొద్దిగా పాలు కానీ లేదా కొద్దిగా నీళ్లు కానీ వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చాబచ్చాగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, తినేటప్పుడు పలుకులు తగులుతూ ఉంటాయి, లేదా స్మూత్ పేస్ట్ అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఈ లోపల సేమియాను సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోయాయి. ఇది కొంచెం చిక్కబడితేను నేను ఇంకొక అర గ్లాస్ నీళ్ళు కూడా వేసాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపోను బెల్లం కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మీకు నచ్చితే చక్కెరతో అయినా చేసుకోవచ్చు. బెల్లం కరిగిన తర్వాత పైన ఇలా డస్ట్ వస్తుంది, దాన్ని తీసేసుకోవాలి. ఈ బెల్లంలో సేమియాని సగ్గుబియ్యాన్ని కాసేపు ఉడకనిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం కరిగి కాసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో పేస్ట్ చేసుకున్న బాదం పప్పుని వేసేసుకోవాలి. ఇక ఈ పాయసంలో పాలు వేయాల్సిన అవసరమే లేదు, బాదం పాలే సరిపోతాయి. తర్వాత జార్లో కూడా కొద్దిగా పేస్ట్ ఉంటుంది కదా, సో కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ నీళ్లు కూడా వేసేసుకుంటే కన్సిస్టెన్సీ మనకి సరిపోతుంది. కన్సిస్టెన్సీ ఈ మాత్రం ఉంటే చల్లారాక కూడా పాయసం గట్టి పడకుండా ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు యాలకుల పొడి కూడా వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. బాదం పాలతో చేసిన పాయసం కదండి, అసలు ఎంత రుచిగా ఉంటుందో. పిల్లలకైనా పెద్దలకైనా ఆరోగ్యానికి చాలా మంచిది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా, అయితే వెంటనే చేసేసుకోండి. ఫైనల్గా ఇందులో నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. నేనైతే జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఇంకా పచ్చి కొబ్బరి ముక్కల్ని వేయించి వేశాను. అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలే, పైగా చేసుకోవటం కూడా చాలా సింపుల్, రుచి ఏమో అమోఘంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే చేసేసుకోండి. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి పాయసం రెడీ.
ఇది వేడి వేడిగా ఎంత బాగుంటుందో, చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తింటే కూడా అంతే బాగుంటుంది. బాదం పాలు వేసాం కాబట్టి మామూలు పాయసం కంటే కూడా రుచి వేరే లెవెల్లో ఉంటుంది. ట్రై చేయండి, చక్కగా అందరు కలిసి ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చిందో టేస్ట్ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. బెల్లం తక్కువ, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసాం కాబట్టి ఎవరైనా తినొచ్చు. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారు కదా. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Eat healthy, stay healthy.